ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి ఫలితాల్లో ఈసారి కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. పదవ తరగతి పరీక్షా ఫలితాలకైతే కనుక ముహూర్తం ఖరారైంది. ఇప్పటికే ఏపీలో ఇంటర్ ఫలితాలు ప్రకటించారు. ఇక రెండు రాష్ట్రాల్లోనూ పదో తరగతి మూల్యాంకనం కూడా పూర్తయిపోయింది. ఇక తెలంగాణలో పదో తరగతి ఫలితాల ప్రకటన వేళ గ్రేడింగ్ విధానంపైన అధికారులు ప్రభుత్వం నుంచి స్పష్టత కోరుతున్నారు. ఇటు పదో తరగతి ఫలితాలు విడుదల తేదీ వెల్లడించారు. ఫలితాలను అధికారిక వెబ్సైట్లతో పాటు మార్కుల మెమోలను కూడా అభ్యర్థుల వాట్సాప్కు పంపేలా నిర్ణయం తీసుకున్నారు. ఫలితాల తేదీ అధికారికంగా రావడంతో ఇప్పుడు పేరెంట్స్ అలర్ట్ అవుతున్నారు. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే కనుక పదో తరగతి ఫలితాలు ఈ నెల ఇరవై మూడో తారీఖున విడుదల చేసేందుకు కార్యాచరణ సిద్ధమైంది. ఏపీలో ఈ ఏడాది పబ్లిక్ పరీక్షలకు ఆరు లక్షల పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు మంది రెగ్యులర్ విద్యార్థులు అయితే హాజరయ్యారు. వీరిలో ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఐదు లక్షల అరవై నాలుగు వేల మందికి ఉండగా తెలుగు తెలుగు మీడియంలో యాభై ఒక్క వేల మందికి పైగా విద్యార్థులు పరీక్ష రాశారు. ఫలితాలను మనమిత్ర వాట్సాప్ ద్వారా పొందే అవకాశం కూడా కల్పిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ఫలితాల కోసం విద్యార్థులు WhatsApp number nine double five two three double zero double zero nine లేదా అధికారిక వెబ్సైట్ అయినటువంటి W W W dot B S E dot A P dot G O V dot in ద్వారా కూడా అందుబాటులోకి తేనున్నారు. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ఏపీలాగే పదో తరగతి పరీక్షా ఫలితాలు ఈ నెలాఖరికల్లా వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. తెలంగాణ టెన్త్ ఫలితాల కోసం అధికారిక వెబ్సైట్లో పొందుపరచనున్నారు. ఇక తెలంగాణలోనూ ఇంటర్ ఫలితాలు ఈ నెల చివరి వారంలో విడుదల చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ఇంటర్మీడియట్ విద్యా మండలి అధికారులు చెబుతున్నారు. అయితే తెలంగాణలో ఈసారి గ్రేడింగ్ విధానం తొలగించాయి, మార్కులు ఇచ్చేలాగా తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేసిందంటున్నారు. ఇక మెమోల ముద్రణ ఎలా ఉండాలనే దానిపై కూడా స్పష్టత ఇవ్వలేదు. దీనిపై స్పష్టత ఇస్తేనే ఫలితాలను విడుదల చేయాల్సి ఉంటుంది. వాల్యుయేషన్ పూర్తయిన ఈ అంశంపైన క్లారిటీ వస్తే మార్కుల జాబితా సిద్ధం చేసి ఫలితాలను ఈ నెల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగో తేదీల్లో విడుదల చేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఇక ఏపీలో అయితే ఖచ్చితంగా ఇరవై మూడో తేదీన అయితే కనుక ఫలితాలు అయితే రిలీజ్ చేయడానికి అన్ని సిద్ధం చేసేసారు.